Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సర్వేలు, ఈ సర్వే ప్రకారం సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు రాబోతున్నాయంటే అది కూడా జనవరి పదహారు నుంచి ముప్పైవ తారీఖు వరకు. ఇదే సర్వే సంస్థ, అంటే ఈ సర్వే ఎవరిది? పయనీర్ పోల్ స్ట్రాటజీస్ సర్వే సంస్థ అనమాట. వీళ్ళు జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు సర్వే చేసి రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఆ పదిహేను తర్వాత ముప్పై పదహారు నుంచి ముప్పై వరకు రిలీజ్ చేసిన సర్వే రిపోర్ట్ కూడా పంపించారు. సో గత పదిహేను రోజులకు ఒకసారి రిపోర్ట్ చేస్తూ ఉన్నారట. సో ఏదైతే ఇప్పుడు జనవరి పదహారు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు వాళ్ళు మొన్న సర్వే చేసి పంపించారు రిపోర్టు. సో ఇప్పుడు ఆ సర్వే కూడా ఎలాగంటే దీనికి ముందు సర్వే లాగానే పార్లమెంటరీ నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడు సెగ్మెంట్లు ఎవరు గెలుస్తున్నారు ఏంటి అనేది. సో మొత్తం మీద ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించి ఉంటుంది. సో ఏ ఏ పార్లమెంటరీ సెగ్మెంట్లు ఎవరు గెలుస్తున్నారు, ఏ అసెంబ్లీ సెగ్మెంట్లు ఎవరు గెలుస్తున్నారు అనేది కూడా చెప్పబోతున్నాను. కొంచెం వీడియో లెందీగా ఉంటుంది, అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ స్ట్రాటజీ ప్రకారంగా మరి మీ నియోజకవర్గంలో కూడా ఈ పోల్ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, కరెక్టేనా కాదా అనేది అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టినట్టయితే ముందుగా శ్రీకాకుళం లోక్సభ tdp Janasena గెలబోతుంది. ఇక దాని తర్వాత దాని కిందకు వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు Ichchapuram T D P Janasena, Tekkali T D P Janasena, Palasa Y C P, Pathapatnam T D P Janasena, Amadalavalasa T D P Janasena, Srikakulam T D P Janasena, Narasannapeta Y C P. So ఓవరాల్గా ఇక్కడ YCP కి రెండు గెలవడానికి స్కోప్ ఉందట. సో మిగిలిన tdp Janasena. ఓట్ షేర్ వచ్చేసరికి tdp Janasena కి యాభై ఒకటి పర్సెంట్, YCP కి నలభై మూడు పర్సెంట్, ఇతరులు ఆరు పర్సెంట్. ఇక విజయనగరం లోక్సభ, విజయనగరం లోక్సభకు వచ్చేసరికి tdp Janasena. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో Etcherla T D P Janasena, Rajam S C అది కూడా T D P Janasena, Bobbili T D P Janasena, Cheepurupalli Y C P, Gajapati Nagaram Y C P, Nellimarla tight fight, Vizianagaram T D P Janasena. So vote షేర్కి వచ్చేసరికి tdp Janasena యాభై రెండు శాతం, YCP కి నలభై నాలుగు, ఇతరులు నాలుగు. ఇక దాని తర్వాత అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అరకు లోక్సభ YCP, అసెంబ్లీలో పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకులోయ ఇవన్నీ కూడా YCP నే. పాడేరు మాత్రం టైట్ ఫైట్, రంపచోడవరం YCP. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి tdp Janasena నలభై రెండు శాతం మాత్రమే, YCP కి ఇక్కడ యాభై నాలుగు శాతం ఉంది, ఇతరులు నాలుగు పర్సెంట్. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి లోక్సభ tdp Janasena, ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న అన్ని స్థానాలు కూడా tdp Janasena. శృంగవరపుకోట, భీమిలి, విశాఖపట్నం తూర్పు, సౌత్, ఈస్టు, వెస్ట్, గాజువాక అన్నీ tdp Janasena. ఓట్ షేర్ వచ్చేసి tdp Janasena కి యాభై ఐదు పర్సెంట్, YCP కి ఫార్టీ వన్, ఇతరులు ఫోర్ పర్సెంట్. వీడియో ఎక్కువ లెంత్ రాకుండా ఉండటం కోసం నేను చాలా ఫాస్ట్గా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఇక అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అనకాపల్లి లోక్సభ tdp Janasena, అసెంబ్లీలో వచ్చేసరికి Chodavaram T D P Janasena, Madugula Y C P, Anakapalli T D P Janasena, Pendurthi Yelamanchili T D P Janasena, Payakaraopeta మాత్రం tight fight, Narsipatnam T D P Janasena. Vote షేర్కి వచ్చేసరికి tdp Janasena యాభై రెండు శాతం, ycp కి నలభై మూడు శాతం, ఇతరులు ఐదు శాతం. ఇక కాకినాడ లోక్సభ, కాకినాడ లోక్సభ వచ్చేసరికి tdp Janasena. ఇక అసెంబ్లీకి వచ్చేసరికి Tuni Y C P, Prathipadu tight fight, Pithapuram T D P Janasena, Kakinada rural T D P Janasena, Peddapuram T D P Janasena, Kakinada city tight fight, Jaggampeta T D P Janasena. T D P Janasena vote share వచ్చేసరికి యాభై ఒకటి పర్సెంట్, ycp నలభై నాలుగు శాతం, ఐదు పర్సెంట్ ఇతరులు. ఇక రాజమండ్రికి వచ్చేసరికి రాజమండ్రి లోక్సభ వచ్చేసరికి tdp Janasena. ఇక అసెంబ్లీకి వచ్చేసరికి Anaparthi Y C P, Rajanagaram tight fight, Rajamahendravaram city T D P Janasena, Rajamahendravaram rural T D P Janasena, Kovvur tight fight, Nidadavolu T D P Janasena, Gopalapuram T D P Janasena. Vote షేర్కి వచ్చేసరికి fifty one percent T D P Janasena, Y C P నలభై మూడు పర్సెంట్, ఇతరులు ఆరు పర్సెంట్. ఇక అమలాపురం, అమలాపురం లోక్సభకు వచ్చేసరికి tdp Janasena. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో రామచంద్రాపురం టైట్ ఫైట్, ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, గన్నవరం, కొత్తపేట, మండపేట ఇవన్నీ కూడా, గన్నవరం అంటే పి గన్నవరం, సో ఇవన్నీ కూడా tdp Janasena. ఓట్ షేర్కి వచ్చేసరికి fifty three percent T D P Janasena, Y C P forty two percent, ఇతరులు ఐదు శాతం. ఇక నర్సాపూర్కి వచ్చేసరికి నర్సాపూర్ లోక్సభ tdp Janasena తిరుగులేదు. ఇక ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు ఇవన్నీ కూడా tdp Janasena. ఒక్క తాడేపల్లిగూడెం మాత్రం టైట్ ఫైట్ అట. So T D P Janasena fifty six percent vote share, Y C P forty, ఇతరులు ఫోర్ పర్సెంట్. ఇక Eluru parliament segment, Eluru Lok Sabha T D P Janasena. ఇక అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఉంగుటూరు, దెందులూరు tdp Janasena, ఏలూరు మాత్రం ycp అట. పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఇవన్నీ కూడా tdp Janasena. సో ఇక్కడ చాలా టైట్ ఫైట్గా ఉంది vote share. T D P Janasena forty nine percent, Y C P forty four percent, ఇతరులు ఏడు. ఇక విజయవాడ లోక్సభ, విజయవాడ లోక్సభ కేశినేని చిన్ని గారికి తిరుగులేదు tdp Janasena. ఒకవేళ కేశినేని చిన్ని గారు అయితే, లేదు లాస్ట్లో ఏమైనా మారిస్తే ఏమైనా మార్చొచ్చు, లేదా ఈ మధ్య కొత్తగా టాక్ కూడా వస్తుంది బీజేపీకి ఇవ్వచ్చు అని. సరే, ఏదేమైనా ఇక్కడ గెలవబోతుంది tdp Janasena కూటమి. శాసనసభలో అసెంబ్లీలో వచ్చేసరికి Tiruvuru Y C P, Vijayawada west tight fight, Vijayawada central T D P Janasena, Vijayawada east T D P Janasena, Mylavaram neck to neck, Nandigama T D P Janasena, Jaggayyapeta T D P Janasena. Vote share T D P Janasena యాభై రెండు శాతం, ycp నలభై మూడు శాతం, ఇతరులు ఐదు శాతం. ఇక మచిలీపట్నం, మచిలీపట్నం లోక్సభ tdp Janasena. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి గన్నవరం tdp Janasena, గుడివాడ ycp అట, Pedana T D P Janasena, Machilipatnam T D P Janasena, Avanigadda tight fight, Pamarru T D P Janasena, Penamaluru T D P Janasena. Vote షేర్కి వచ్చేసరికి tdp Janasena యాభై మూడు, నలభై ycp నలభై ఒకటి, ఇతరులు ఆరు. ఇక గుంటూరు, గుంటూరు లోక్సభకు వచ్చేసరికి tdp Janasena.
ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి Tadikonda tight fight, Mangalagiri T D P Janasena, Ponnur Tenali T D P Janasena, Prathipadu tight fight, Guntur west T D P Janasena, Guntur east tight fight. Vote share వచ్చేసరికి T D P fifty one percent, Y C P forty four percent, ఇతరులు ఫైవ్ పర్సెంట్ అంటే tdp ప్లస్ janasena నేను చెప్తుంది. ఇక Narasaraopet parliamentary constituency, Narasaraopet Lok Sabha tight fight, Lok Sabha tight fight ఇది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్కి వస్తే Pedakurapadu tight fight, Chilakaluripet T D P Janasena, Narasaraopet tight fight, Sattenapalle Vinukonda T D P Janasena, Gurazala Macherla tight fight అట. ఓట్ షేర్కి వచ్చేసరికి మరలా ఇక్కడ నెక్ టు నెక్ ఉంది. T D P Janasena forty nine percent, Y C P forty five, ఇతరులు సిక్స్. ఇక బాపట్ల బాపట్ల లోక్సభకు వచ్చేసరికి tdp janasena పక్కా అట. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి Vemuru tight fight, Repalle T D P Janasena, Bapatla tight fight, Paruchuru T D P Janasena, Addanki T D P Janasena, Chirala T D P Janasena, Santhanuthalapadu tight fight. అయితే డైరెక్ట్గా YCP ఒక్కడు కూడా కొట్టలేకపోతుంది బాపట్లలో. సో ఓట్ షేర్కి వస్తే T D P Janasena fifty two percent, Y C P forty four, ఇతరులు ఫోర్. ఇక ఒంగోలు ఇక ఒంగోలు ఒంగోలు లోక్సభ YCP అసెంబ్లీలు Yerragondapalem Y C P, Darsi tight fight, Ongole tight fight, Kondepi tight fight, Markapuram tight fight, Giddalur T D P Janasena, Kanigiri tight fight. ఇక్కడ ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కటి YCP, ఒకటి tdp janasena, మిగతా ఐదు టైట్ ఫైటే. ఇక ఓట్ షేర్కి వస్తే T D P Janasena forty six percent, Y C P forty nine, ఇతరులు ఫైవ్. ఇక వచ్చేసాం నెల్లూరు పెద్దారెడ్ల దగ్గరికి. నెల్లూరు లోక్సభకు వచ్చేసరికి టైట్ ఫైట్ అట. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో Kandukur Y C P, Kavali T D P Janasena, Atmakur tight fight, Kovur Y C P, Nellore city T D P Janasena, Nellore rural T D P Janasena, Udayagiri tight fight. అయితే ఇక్కడ కందుకూరుకి సంబంధించి మహీధర్ రెడ్డి ఇటీవల ఆయన YCP కి దూరం అవుతున్నారు. మరి ఈ నేపథ్యంలో YCP గెలుస్తుందా లేదా అనేది డౌట్, టైట్ ఫైట్ అవుతుందో. సో ఓట్ షేర్కి వచ్చేసరికి T D P Janasena forty nine percent, Y C P forty seven percent, బాగా క్లోజ్ ఫైట్ ఉంది, ఇతరులు ఫోర్ పర్సెంట్. ఇక తిరుపతి లోక్సభకు వచ్చేసరికి YCP అట. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లు Sarvepalli Y C P, Gudur tight fight, Sullurpeta Y C P, Venkatagiri Y C P, Tirupati tight fight, Kalahasti మాత్రం tdp janasena పక్కా అంట, సత్యవేడు YCP. ఇది T D P Janasena vote share forty five, Y C P fifty one, ఇతరులు ఫోరు. చిత్తూరు లోక్సభ వచ్చేసరికి YCP. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో Chandragiri Y C P, Nagari T D P Janasena, Gangadhara Nellore Y C P, Chittoor tight fight, Puthalapattu tight fight, Palamaner T D P Janasena, Kuppam T D P Janasena. Vote షేర్కి వచ్చేసరికి T D P Janasena forty five percent, Y C P forty nine, ఇతరులు సిక్స్. ఇక రాజంపేట రాజంపేట లోక్సభ YCP అంటే రాజంపేట అసెంబ్లీకి వచ్చేసరికి Y C P, Koduru Y C P, Rayachoti Y C P, Thamballapalle T D P Janasena, Pileru T D P Janasena, Madanapalle tight fight, Punganur Y C P. So vote share వచ్చేసరికి T D P Janasena forty three percent, YCPకి వచ్చేసరికి ఫిఫ్టీ వన్, ఇతరులు సిక్స్. ఇక కడప కడప లోక్సభ YCP.
ఇక అసెంబ్లీకి వచ్చేసరికి బద్వేల్ YCP, మొత్తం వైసీపీనేనండి కడప అసెంబ్లీ సెగ్మెంట్లు. బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు. ఓట్ షేర్ వచ్చేసి tdp Janasena ముప్పై తొమ్మిది పర్సెంట్, YCP యాభై ఆరు పర్సెంట్. ఇక నంద్యాలకు వచ్చేసరికి Nandyal Lok Sabha tight fight, Allagadda tight fight, Srisailam T D P Janasena, Nandikotkur tight fight, Panyam T D P Janasena, Nandyal tight fight, Banaganapalle tight fight, Dhone Y C P. Vote share వచ్చేసి tdp Janasena కొంచెం మెరుగుపడింది, ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎక్కువ ఉంది, YCP ఫార్టీ సిక్స్ పర్సెంట్, ఇతరులు ఆరు పర్సెంట్. నంద్యాల ఊహించిన విధంగా tdp Janasena ఓట్ షేర్ పెరిగింది. ఇక కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు లోక్సభ YCP, కర్నూలు అసెంబ్లీకి వచ్చేసరికి tight fight, Pattikonda Y C P, Kodumur Y C P, Yemmiganur Mantralayam tight fight, Adoni Aluru Y C P. Vote share వచ్చేసరికి forty four percent T D P Janasena, fifty one percent Y C P, five percent ఇతరులు. ఇక అనంతపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అనంతపూర్ లోక్సభ tdp Janasena. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి ఈ నాలుగు tdp Janasena, సింగనమల మాత్రం YCP. ఇక అనంతపురం, కళ్యాణదుర్గం కూడా tdp Janasena. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి tdp Janasena యాభై మూడు శాతం, YCP నలభై ఒక్క శాతం, ఇతరులు ఆరు శాతం. ఇక హిందూపురం హిందూపూర్ లోక్సభ tdp Janasena. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో Raptadu T D P Janasena, Madakasira Y C P, Hindupur T D P Janasena, Penukonda, Puttaparthi, Dharmavaram, Kadiri మొత్తం T D P Janasena. T D P Janasena fifty two percent, Y C P forty three percent, ఇతరులు ఫైవ్ పర్సెంట్. ఇది మొత్తానికి. ఇక ఓవరాల్గా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సి వస్తే అంటే ఈ సర్వే ప్రకారంగా పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళ సర్వే ప్రకారంగా ఓట్ షేర్ వచ్చేసరికి fifty one percent T D P Janasena ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇరవై ఐదు పార్లమెంటరీ సెగ్మెంట్లో, YCP ఫార్టీ త్రీ పర్సెంట్, ఇతరులు ఆరు శాతం. సో ఇక ఎంపీలు వచ్చేసరికి tdp Janasena పదిహేను, YCP కి ఏడు, మరి ఇదే విధంగా ఈ మూడు వచ్చేసరికి టైట్ ఫైట్, అంటే నెక్ టు నెక్ పార్లమెంట్లో. సో మొత్తం మీద పదిహేను అయితే పక్కాగా tdp Janasena, సెవెన్ ఏమో YCP కి, మూడేమో టైట్ ఫైట్. మీకు కనుక గమనించినట్లయితే ఇండియా టుడే సర్వే వాళ్ళు కూడా ఇటీవల ఒకటి రిలీజ్ చేశారు, పదిహేడు సీట్లు tdp జనసేనకి, ఎనిమిది సీట్లు YCP కి అని చెప్పేసి. సో ఇక్కడ ఈ టైట్ ఫైట్ ఏమన్నా అటు అటు ఇటు అయితే సరిపోద్ది ఇక. సో ఇక ఎమ్మెల్యే సీట్లకు వచ్చేసరికి పక్కాగా తొంభై మూడు సీట్లు tdp జనసేనకి, ముప్పై తొమ్మిది సీట్లు YCP కి, టైట్ ఫైట్లు నలభై మూడు ఉన్నాయి. అది పరిస్థితి. అంటే టైట్ ఫైట్ అన్నీ YCP కి వేసేసిన ప్రభుత్వం అనేది ఖచ్చితంగా tdp Janasena స్థాపించబోతుందట. సో నలభై మూడుకి నలభై మూడు టైట్ ఫైట్లో ఉన్నాయని YCP కి వెళ్తాయి అంటే అది అతిశయోక్తే. సో తక్కువలో తక్కువ ఇంకో పాతికన్నా వస్తాయి కదా. సో ఎలా లెక్కేసుకున్నా నూట పదిహేను నుంచి నూట పాతిక లోపు లోయర్ లిమిట్ నూట పాతిక, అప్పర్ లిమిట్ నూట ముప్పై కూడా అనుకోవచ్చు. ఆ విధంగా ఛాన్స్ అయితే రావడానికి అవకాశం ఉన్నది అని చెప్పేసి ఈ పయనీర్ పోల్ స్ట్రాటజీస్ సర్వే సంస్థ వారు చెప్పిన దాని ప్రకారం మనం అనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి అర్థమైంది కదా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే బీజేపీ పరిస్థితి ఏంటి అనేది ఇంకా ఒక క్లారిటీ లేదు కాబట్టి అది సీట్లు ఇస్తే ఏమైనా కొంచెం పది సీట్లు ఏమైనా మారటానికి అయితే స్కోప్ ఉంటుంది. మొత్తానికి ఓవరాల్గా అయితే ప్రభుత్వం అయితే మారబోతుంది పక్కా అనేది ఈ సర్వే సంస్థ చెబుతున్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లన్నింటిలో కూడా ఏదైతే పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు ఇచ్చారో దానిపైన మీ అభిప్రాయం, అదేవిధంగా మీ అసెంబ్లీ సెగ్మెంట్ కావచ్చు, మీ పార్లమెంటరీ సెగ్మెంట్ కావచ్చు, వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా ఏది గెలబోతుంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.